ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఏపీ ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. ఏపీ ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. తహసీల్దార్ పి శ్రీనివాస్ అక్రమాలపై బహిరంగ విచారణ జరపాలి. తహసీల్దార్ పి శ్రీనివాస్ అక్రమాలపై బహిరంగ విచారణ జరపాలి.
నా పేరు PS Ajay Kumar. All India లాయర్స్ అసోసియేషన్ ఫర్ జస్టిస్ అనే జాతీయ లాయర్స్ ఆర్గనైజేషన్లో ఆంధ్రప్రదేశ్ విభాగంలో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్నాను. గొలుగొండ మండలంలో ఆదివాసీలు చాలా ఎక్కువగా నివసిస్తున్న మండలం ఈ మండలం. దశాబ్దాల తరబడి ఇక్కడ ఆదివాసీలు సాగు చేస్తున్నటువంటి భూములు, వారు టేకు చెట్లు, జీడి మామిడి చెట్లు పెంచుకున్న భూములు, సరుగుడు తోటలు వేసుకున్న భూములు, వాళ్ళకి ఎలాంటి నోటీసు ఇవ్వకుండా, కనీసం కింది స్థాయి అధికారులు రిపోర్ట్లు కూడా లేకుండా ఆఫీసులో కంప్యూటర్ దగ్గర కూర్చొని ఎక్కడో దూర ప్రాంతాలకు చెందిన వారి పేరుతో రికార్డ్స్ మార్పు చేస్తున్నారు. ఇక్కడ మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తున్నాను. ఇది సర్వే నెంబరు 850/1లో 13 ఎకరాల భూమిని, ఇది పాత మల్లంపేట గొలుగొండ మండలంలో ఉంది. 13 ఎకరాల భూమిని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన 97 సంవత్సరాల వృద్ధురాలు, ఆవిడ యొక్క జన్మదినం సంవత్సరం ప్రకారం 1928లో పుట్టారు. ఇప్పుడు 97 సంవత్సరాలు అవుతుంది. 97 సంవత్సరాల వృద్ధురాలు ఈ భూమి సాగు చేస్తున్నట్టుగా రికార్డు తయారు చేసి ఆవిడ పేరుతో 1Bలో రికార్డు మార్చేయడం జరిగింది. ఇది ఒకసారి మీరు చూడండి. ఇది విఆర్ఓ తయారు చేశారంటున్న చెక్ లిస్ట్ ఇది. కానీ కిందన ఎక్కడా కూడా పాత మల్లంపేట గ్రామ విఆర్ఓ సంతకం కానీ, గొలుగొండ మండలం రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతకాలు కానీ లేవు ఇక్కడ. కానీ ఎంఆర్ఓ గారి సంతకం మాత్రం ఉంది. ఒక్క పదం రాశారు, యాక్సెప్టెడ్ అని రాశారు. ఏమి యాక్సెప్టెడ్? వీళ్ళు రిపోర్ట్ ఇస్తే కదా యాక్సెప్ట్ చేయడానికి. అంటే ఆఫీసులో కూర్చొని ఈ రిపోర్ట్ తయారు చేసేసి 13 ఎకరాల భూమి ఆదివాసీల సాగులో ఉన్నది రికార్డు మార్చేశారు. మీరు భూమిలోకి వెళ్ళి చూసినట్టయితే 30-40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్లు మీకు అందులో కనిపిస్తాయి. ఇది గొలుగొండ మండలంలో జరుగుతున్నటువంటి భూమి బాగోతానికి సంబంధించిన కేవలం ఒక ఉదాహరణ మాత్రమే.
రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఒక వ్యక్తి ఆవిడ భూమి సాగు చేస్తుంది అని చెప్పి ఒక తప్పుడు పంచనామా రిపోర్ట్ తయారు చేసి బొడ్డడపాడు అనే గ్రామంలో భూమి ఉంటే 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాత మల్లంపేటలో నలుగురికి సంతకం పెట్టించేసి ఆ రికార్డ్ బేస్ చేసుకొని ఆవిడికి రికార్డు మార్చడానికి అవకాశం అండి అని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపించారు. దీనిపైన ఆదివాసీలు అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నారు, ఫిర్యాదులు కూడా చేశారు. రెవెన్యూ విభాగంలోని విజిలెన్స్ విభాగం ఎంక్వైరీ చేయమంది, డైరెక్టర్ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు ఎంక్వైరీ చేయమని అడిగారు, భూమి శిస్తు కమిషనర్ కార్యాలయం ఎంక్వైరీ చేయమని అడిగింది, జాతీయ ఎస్టీ కమిషన్ కూడా ఎంక్వైరీ చేయమని అడిగింది. కానీ ఈ రోజు వరకు కూడా విచారణ ప్రారంభం కాలేదు. మేము నర్సీపట్నం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారిని కలిసాము. పారదర్శకంగా బహిరంగంగా అందరికీ నోటీస్ ఇచ్చి విచారణ చేయండి, చేస్తున్నటువంటి రికార్డు మార్పులు చట్టబద్ధంగా ఉన్నాయా లేదా, రూల్స్ ప్రకారంగానే రికార్డులో మార్పు చేస్తున్నారా లేదా అనే అంశం పైన విచారణ చేయమని మేము మా ఆర్గనైజేషన్ తరఫున ఆల్ ఇండియా లాయర్ అసోసియేషన్ ఫర్ justice తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంలో ఆదివాసీలకి సంఘీభావం తెలియచేయడానికి మేము రావడం జరిగింది.